Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి పొమెలో అండి. దీన్నే పంపర పనస అని కూడా అంటారు. ఇది నిమ్మ జాతికి చెందిన మొక్క. అయితే ఏంటంటే ఇది ఫ్రూట్స్ చాలా పెద్దగా ఉంటాయి. మనకి దాదాపు ఒక వాలీబాల్ సైజ్ అంత ఉండదు, కానీ చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా బిగ్ సైజ్లో ఉంటాయి ఫ్రూట్స్. అయితే ఏంటంటే ఇది ఒక మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఫ్రూట్స్. అయితే టేస్ట్ తినడానికి వచ్చేసి స్వీట్ ఉంటుంది, లైట్ పులుపు ఉంటుంది, అలాగే చేదు కూడా మిక్స్ అవుతుంది ఇందులో. ఇవేంటంటే మనకు ఎక్కువగా మెడిసినల్ ప్రాపర్టీస్గా యూజ్ చేస్తుంటారు. మనకి షుగర్కి అలాగే వెయిట్ లాస్కి కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి ఫ్రూటింగ్ వచ్చింది మనకు ఫస్ట్ టైము. మనకి ఇది దాదాపు ఇక్కడ చూస్తున్న మొక్క 3.5 ఇయర్స్ ఏజ్ మొక్క. ఫస్ట్ టైం ఫ్రూటింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ ఉంది, అలాగే ఫ్రూట్స్ కూడా సెట్ అయినాయి. ఇందులో కూడా దాదాపు నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి నార్మల్ గ్రీన్ వెరైటీ. ఇదైతే ఫ్రూటింగ్ వచ్చింది ఫస్ట్ టైము. ఇది ఒకసారి పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఫ్రూట్ రెడీ అయిన తర్వాత కూడా మళ్ళీ మీకు టేస్ట్ రివ్యూ చేసి చెప్తాను. మంచి ఫ్రూట్ అండి. నార్మల్గా ఇందులో విటమిన్ సి, పొటాషియము అటువంటి కాంపోనెంట్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ షుగర్కి అలాగే వెయిట్ లాస్కి కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. దానివల్ల ఇది ఏంటంటే తినడానికి పులుపు, స్వీటు, దాంతోపాటు చేదు అనేది టచ్ అవుతుంది. చాలా బిగ్ సైజులో ఉంటాయి ఫ్రూట్స్. Thank you.